హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? సో ఈరోజు ఈ వీడియో వచ్చేసి వన్ డే నా మార్నింగ్ రొటీన్ అండి. అంటే ప్రతిరోజు ఒకేలాగా ఉండదు, కొంచెం చేంజ్ అయితే ఉంటుంది. సో మా లేవడం మాత్రం మార్నింగ్ ఫైవ్కి లేస్తాను. లేచిన తర్వాత బయట వాకిలి మొత్తం క్లీన్ చేసి ముగ్గు పెట్టేస్తాను. తర్వాత బ్రష్ చేసుకొని ఇలా లెమన్ వాటర్ అయితే తాగుతాను. అలా లెమన్ వాటర్ తాగుతూ మార్నింగ్ అయితే అలా స్టార్ట్ అవుతుంది. సో డైలీ ఒకే రకంగా ఉండదని చెప్పాను కదండి. అనిషి స్కూల్కి వెళ్తే మాత్రం ఇంకా కంటిన్యూగా వర్క్ చేస్తాను. ఇంకా అనిషి స్కూల్కి వెళ్ళకపోతే ఫైవ్కి లేచి మళ్ళీ సిక్స్కి అలా కొంచెం పడుకొని సెవెన్ థర్టీకి అలా లేస్తానండి. సో ఇంకా ఇంట్లో రొటీన్ పని అదే ఉంటుంది కదా. సో ఇంకా ఇంట్లోనే కాబట్టి అలా సిచ్యువేషన్ బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఇప్పుడైతే నెక్స్ట్ నేను డైలీ ఇంకా కంటిన్యూగా వంట ఏం చేయను. లెమన్ వాటర్ తాగినాక నెక్స్ట్ ఇంకా గిన్నెలు తోమడం అవన్నీ క్లీన్ చేసేసి సెవెన్ థర్టీకి అలా నేను వంట స్టార్ట్ చేస్తానండి. సో ఎర్లీ మార్నింగ్ టైం ఉంటుంది, కాకపోతే చెయ్యను. కొంచెం లేట్గా చేస్తే ఏంటంటే మేము ఆఫ్టర్నూన్ అవుతుంది లంచ్ చేసేసరికి. అనిషి కూడా నైన్కి వెళ్తుంది స్కూల్కి. సో ఎర్లీ మార్నింగ్ వంట చేస్తే ఫ్రెష్గా ఉండదేమో అన్న ఆలోచనతో ఎయిట్ కల్లా స్టార్ట్ చేస్తే హాఫ్ అన్ అవర్లో వంట ఫినిష్ అయిపోతుంది. సో అలా వంట ఫినిష్ అయినాక తనకి లంచ్ బాక్స్ పెట్టేసి మేడాన్ని లేపుతాను. సో ఒక్కొక్కసారి తొందరగా లేస్తుంది, ఒక్కొక్కసారి లేవదు. లేచినా కూడా ఇంకా తనని తయారు చేయడం పెద్ద టాస్క్ అనమాట డైలీ. తనది ఒక రోజు మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకోవాలి, చాలా అదనమాట. సో ఈరోజు స్పెషల్ కర్రీ అయితే గంగవాయల పప్పు కర్రీ చేసానండి. ఇంకా తనకు పప్పు అంటే చాలా ఇష్టం. వీక్లీ టూ త్రీ టైమ్స్ అయితే పప్పు చేస్తాను. ఇలా తాలింపు పెట్టేసి ఇలా వంట పని అయినాక అనిషిని రెడీ చేస్తాను. రెడీ చేసిన తర్వాత ఈరోజు స్పెషల్ ఏంటంటే అనిషి పాపని yashshwi reddy మేడం వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్ళాను. ఎందుకంటే రాజేందర్ రెడ్డి గారి బర్త్డే అనమాట ఆ రోజు. విజ్ చేస్తా అన్నది తను పేపర్ పైన హ్యాపీ బర్త్డే అని రాసిందండి, వైట్ పేపర్ పైన తన సొంతంగా. అంటే స్పెల్లింగ్స్ నేను స్లేట్ పైన పెట్టిస్తే అవి చూసుకుంటా రాసింది. సో తను వెళ్ళి ఇచ్చేసింది సార్కి. సో వీడియో తీయడం నేను దగ్గరుండి తీయడం వల్ల కంప్లీట్గా పడలేదు. సో చాలా సంతోషం అనిపించింది. సో నేమ్స్ అడుగుతున్నారు, నీ పేరేం పేరని.
Ruhanshi madam, Ruhanshi.
Ruhasri, thank you so much. నీ చేతిలో రాష్ట్రం ఎంత బాగుంది, చాలా బాగుంది, చాలా సంతోషం. Happy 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 happy, very happy.
Thanks అండి.
సంతోషం. దా దా.
H A P P Y H H for Hanuman, H for husband, A for అమ్మ, అమెరికా అమ్మ, plus aunty, B for Palakurthi.
So చూసారు కదండి, అలా సార్కి అన్ష్ పాప విజ్ చేసింది. తర్వాత స్కూల్కి పంపించేశాను. ఇంకా సార్ వాళ్ళు మేడం వాళ్ళవి ప్రోగ్రామ్స్ ఉంటే వాటికి అటెండ్ అయ్యాను. సో వాళ్ళు నలుగురికి సేవ చేయడానికి వచ్చారు. సో అప్పుడు సేవ చేస్తున్నప్పుడు మన హెల్ప్ ఏదైనా నేను హెల్ప్ చేయగలుగుతానా అని సో అప్పుడప్పుడు అలా వెళ్తున్నాను టైం దొరికినప్పుడు. సో అదండి ఈరోజు వీడియో. చాలా ఆనందంగా గడిచిన ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, చేసుకో చేశానన్నమాట. సో అన్షి పాపకి yashshwi reddy మేడం అయినా అలాగే janshi రెడ్డి మేడం అంటే చాలా ఇష్టం అన్నమాట. డైలీ వాళ్ళ ఫొటోస్ వస్తూ ఉంటాయి నా మొబైల్స్కి. అంటే వాళ్ళు డైలీ ఏమైనా ఇలా మీటింగ్స్కి దిగిన ఫొటోస్ వస్తూ ఉంటే చూస్తూ మంచిగా వాళ్ళ గురించి చెప్తూ ఉంటుంది అన్నీ. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.